వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యదేశే
వైవస్వత దేవతాయై నమః.
ధూపమాఘ్రాపయామి. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. పంచాంగదేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. ఈ నూతన సంవత్సరంలో మనం మూడు పనులు చేయాలి. ఒకటి అభ్యంగన స్నానం. అందరూ స్నానాలు చేశారు ఉదయం? ఉత్తి స్నానమైనా తలంటి స్నానం చేయాలి. తలకు షాంపూలు పెట్టుకోవాలా, సీకాయపొడి పెట్టుకోవాలా, కుంకుడుకాయలు పెట్టుకోవాలా? తైలాభ్యంజనం, తైలం అద్దుకొని స్నానం చేయాలి. అది మొదటి. రెండవది నింబకందల భక్షణం. అభ్యంగన స్నానం చేస్తే మన లోపల ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి. నింబకందల భక్షణం అంటే ఉగాది పచ్చడి, ఆరు రుచులతో కలిపిన ఉగాది పచ్చడి. పులుపు, తీపి, వగరు, చేదు, కారం, ఉప్పు, ఈ ఆరు రుచులతో చేయబడినదే పచ్చడి. ఆ పచ్చడిని మనం సేవించాలి. ఎలా సేవించాలి? శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందల భక్షణం అనే శ్లోకం చెప్పుకొని పచ్చడిని సేవించాలి. అప్పుడు మనలో ఉండే దోషాలు తొలగి మంచి ఆరోగ్యవంతులుగా చేస్తుంది ఈ సంవత్సరం. రెండు పనులు అయిపోయాయి. ఇక మూడవది పంచాంగ శ్రవణం. పంచాంగాన్ని మనం వినాలి. ఉగాది రోజు తప్పనిసరిగా పంచాంగాన్ని శ్రవణం చేయాలి. శ్రవణం అంటే వినడం. అలా చేస్తే మనలో ఉండే మనస్సులో ఉండే బాధలన్నీ తొలగిపోతాయి, శాంతి ఏర్పడుతుంది.
ఈ నవరాత్రులందరూ కూడా వసంత నవరాత్రులు. మాసానాం మార్గశీర్షోహం అంటూ మాసాన్ని, మార్గశిర మాసాన్ని కృష్ణుడు చెప్పాడు ధనుర్మాసం అని. వసంత ఋతువు అని చెప్పేసి భగవద్గీతలోనే చెప్పాడు, ఋతువునాం అని చెప్పుకుంటూ. అటువంటి వసంత ఋతువులో సంవత్సరాది ప్రారంభమవుతోంది. పంచాంగం అంటే ఐదు అంగములు గలది. ఇప్పటిదాకా మనం ఆరాధన సమర్పించాం. ఒకటి తిథి, రెండవది వారం, మూడవది నక్షత్రం, నాలుగవది యోగం, ఐదవది కరణం. ఈ మూడు మాత్రమే మనం వాడుకలో పెట్టుకున్నాం. యోగ కరణాలను మనం చూడం ఎక్కువసేపు. ఇది పంచాంగం. అటువంటి పంచాంగాన్ని మనం ఈనాడు ఆరాధన చేస్తూ ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుంటున్నాం. శ్రీమత్ విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం చైత్రము వైశాఖ మాసములయందు ఎండలు హెచ్చుగాను, అక్కడక్కడ శిలాసహిత వృష్టియు, ఆహార పదార్థాల కొరత కూడా ఏర్పడుతుందట. రాజకీయంలో కూడా కల్లోలాలు, ప్రజాక్షోభ కూడా అధికంగా ఉంటాయని పంచాంగం తెలుపుతోంది. రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు. వృషభ రాశి వారికి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు. మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు. కర్కాటక రాశి వారికి ఎనిమిది ఆదాయం రెండు ఖర్చు. సింహరాశి వారికి పదకొండు ఆదాయం పదకొండు ఖర్చు, సమానంగా ఉంది. కన్యరాశి వారికి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు. తులారాశి వారికి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు. వృశ్చిక రాశి వారికి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు. ధనుస్సు రాశి వారికి ఐదు ఆదాయం ఐదు ఖర్చు. మకర రాశి వారికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు. కుంభరాశి వారికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు. మీనరాశి వారికి ఐదు ఆదాయం ఐదు ఖర్చు.